Hi friends, welcome to Udayagiri jr YouTube channel. ఇప్పుడు మీకు బతికున్న నాగుపాముని చూపిస్తున్నాను లైవ్లో. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సో మీరు చూస్తున్నారు కదా నాగుపాము. చూస్తున్నారు కదా. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, చూస్తున్నారు కదా.
ఆడగా స్వామి దీని మీద ఇటు పెట్టు.
చూడండి,
అట్టే కూర్చోవాలి అది, కానీ గట్టిగా పెట్టు.
అన్నం తినలేదేమో, కొంచెం మెత్తగా ఉంది పాము.
మెత్తగా ఉంది.
అన్నం నిన్న భూ పెట్టలేదు సీఎం.
ఇది ఏ పామో మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
బాబన్నా 50 రూపాయలు ఇచ్చాను కొట్టుకొని ఇప్పుడు 5-6 పూటలు కొట్టుకున్నాను వాడా.
స్కానర్ పెట్టు, అడుగులు చెప్పు.
ఓయమ్మ పెళ్ళి అయిపోయినా ఈడు కాని తీసాడు కానీ నాకు వద్దు.
దీనికైతే కోరలు తీస్తున్నారేమో, అందుకని ఇది అంత పెద్ద డేంజర్ కాదు.
అలా అన్ని రూపాయలు తీసుకుంటున్నావు చూడను.
ఆయన మొత్తం ఏమిటంటే ఒక 100 రూపాయలు అని ఇవ్వండి, ఒక 100 రూపాయలు అని.
ఇంకో
ఆటో తీసుకున్నప్పుడు మరి ఒక 100 రూపాయలు ఇచ్చే కదా.
వందొద్దు ఏమొద్దు, ఒక 50 రూపాయలు ఇవ్వండి. మీ వందొద్దు, మాకేమొద్దు కానీ.
రెడీ. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా నాగుపాముని.